మనం మామూలుగా ఆలయానికి వెళ్తే డబ్బులను హుండీలో వేస్తాం, ఇంకా మొక్కు ఉంటే కానుకలు ఇస్తాం, స్వామి అమ్మవార్లకు బంగారు ఆభరణాలు సమర్పిస్తాం, ప్రత్యేక నైవేద్యాలను ఉంచుతాం. కానీ రాజస్థాన్లో ఓ అజ్ఞాత భక్తుడు ఇంకా కొత్తగా ఆలోచించాడేమో, ఏకంగా వెండి రివాల్వరు, తుపాకీ గుండును కానుకగా సమర్పించాడు. Chittorgarh జిల్లాలోని సావరియా సేర్ ఆలయంలో ఘటన చోటు చేసుకుంది. సావరియా సేఠ్ ఆలయంలో మూల విరాట్గా వెలిసిన శ్రీకృష్ణుని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తుంటారు. స్వామికి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ క్రమంలోనే ఓ భక్తుడు దాదాపు అరకిలో ఉండే వెండి రివాల్వరు, తుపాకీ గుండును సమర్పించాడు. వీటితో పాటు రెండు వెండి వెల్లుల్లిపాయలను కూడా హుండీలో వేశాడు. దేవుడికి ఓ ఆయుధాన్ని కానుకగా సమర్పించడం ఇదే తొలిసారి అని ఆలయ చైర్మన్ జానకిదాస్ తెలిపారు. గతేడాది రాజస్థాన్లో వెల్లుల్లి ధర భారీగా రెట్టింపయింది. అందుకే ఎవరైనా రైతు వెల్లుల్లి పంటతో భారీ లాభాలు వచ్చి ఉంటాయని, అందుకే స్వామికి ఇలా కానుకలు సమర్పించారని అంతా భావిస్తున్నారు. సావరియా సేఠ్ ఆలయానికి వచ్చే భక్తులు భిన్నంగా కానుకలు ఇస్తుంటారని, ఇదేం కొత్త కాదని ఆలయ అధికారులు అంటున్నారు. గతంలో వెండి పెట్రోల్ పంపు, విమానం, ట్రాక్టర్లు, ల్యాప్టాప్, ఐఫోన్ వంటి కానుకలు వచ్చాయని చెప్తున్నారు. ఇక్కడ శ్రీకృష్ణుడిని సంపదకు అధిపతిగా సేఠ్ అని పూజిస్తారని అంటున్నారు.